నమస్కారం. మనం వీధిపోటు అనేటువంటి విషయంలో పడమర వైపు నుంచి వీధిపోటు తగిలితే ఎలాంటి విషయం ఉంటుంది, ఎలాంటి దోషం ఉంటుంది అనేటువంటిది. ఇప్పుడు మనకి స్థలం ఇట్లా ఉందండి. మన స్థలం ఇది తూర్పు, ఏ ఇక్కడి నుంచి వీధిపోటు తగులుతోంది. ఇది పడమర వైపున నైరుతి భాగంగా మనకి ఇక్కడ కొంత నైరుతి భాగంలో తగులుతుంది. ఈ స్థలాన్ని మనం ఉంచుకోవచ్చా, ఉంచుకోకూడదా, లేదా మనం దీన్ని ఎలా చేయాలి అని ఆలోచన చేస్తే, ఎప్పుడైతే ఈ వీధిపోటు తగులుతుందో ఇది ప్రమాదాలను తీసుకొచ్చేటువంటి వీధిపోటు. కాబట్టి ఇలాంటి స్థలాల్ని మనం కొనుక్కోకుండా ఉండటం మంచిది, తక్కువకు వచ్చినా కూడా. ఎందుకంటే మీకు స్థలం మొత్తానికి రేటు వేస్తాడు కాబట్టి తక్కువైనా ఎక్కువైనా తర్వాత ఈ వీధిపోటు ఎట్లాగే తగులుతుందో ఇంత స్థలం మీరు వదిలేసుకోవాల్సి వస్తుంది. ఈ స్థలం అంతా వదిలేయాలి. వదిలివేసి ఇక్కడ దేవాలయాన్ని నిర్మాణం చెయ్యాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంత స్థలాన్ని మీరు వదిలేస్తున్నారంటే మీకు ఏదో చవకగా వచ్చింది అనుకుంటారు మీరు ఉండడానికి, కానీ మీకు చివరికి ఉపయోగపడే స్థలం ఇదే. ఇది మీరు కొన్న తర్వాత ఇక్కడ దేవాలయం కడతామండి, మీరు చెప్పినట్టుగానే చేస్తామండి, ముందర కొనుక్కోవచ్చా? ఎప్పుడైతే మీరు ఫస్ట్ డే రిజిస్ట్రేషన్ అయిందంటే దీని నుంచి సమస్య మిమ్మల్ని స్టార్ట్ చేస్తుంది బాధ పెట్టడానికి. దయచేసి మేము గుడి కడతాము, ఏదో మంచి సెంటర్లో ఉంది అని కూడా మీరు తొందరపడి పనులు చేయండి. ఎందుకంటే మన కొన్న రోజు నుంచి పేరు మారిన మరుక్షణం నుంచే ఎవరైతే కొనుక్కుంటారో ఆ కొనుక్కున్న వాళ్ళకి దీని నుంచి ప్రెజర్స్ ఉంటాయి. మీ జాతకంలో మీ గ్రహ ప్రభావాలు ఎలా ఉన్నాయో తెలీదు. ఆ రోజున మీకు చెడ్డ గ్రహం ఉందనుకోండి, ఏదో రాహువో కేతువో కుజుడో ఇలాంటి ప్రమాద గ్రహాలు నడుస్తున్నాయి అనుకోండి, దీని ఎఫెక్టు చాలా ఉండి ప్రాణానికి ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మీరు అనవసరంగా తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీరు ఎప్పుడు కూడా ఇలాగా పడమర వైపు, పడమర దిక్కు నుంచి నైరుతి భాగాల్లో తగిలే వాటిని ఎప్పుడు కూడా కొనుక్కోవద్దు. కొనుక్కునే సాహసం కూడా చేయకుండా ఉండటం చాలా మంచిదని తెలియచేస్తూ, ఇలాంటి ఒకవేళ మీకు ఉన్నట్లయితే, ఆల్రెడీ మనకు తెలీదు, ఎవడో ఈ పక్కన వెంచరేశాడు, వాడు ఇక్కడ రోడ్డు వేశాడు, మీకు వేరే సైడ్ నుంచి రోడ్డు ఉన్నది, మీకు తూర్పు వైపు నుంచి రోడ్డు ఉంది, ఇక్కడ ఇట్లా రోడ్డు వచ్చేసింది మీకు తూర్పు వైపు, కానీ వెనకాతల స్థలం వాడు వెంచర్ వేశాడు, అప్పుడు వాడు రోడ్లు వదిలాడు. ఆ రోడ్డు సడన్గా మనకు తగిలింది అనుకున్నప్పుడు దీన్ని దేవాలయానికి మాత్రం వదిలేసి ఈ స్థలాన్ని మాత్రమే మీరు ఉంచుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు కొంత లాభాన్ని పొందుతారు. ఇది భగవంతుడి కింద అవుతుంది. భగవంతుడు అన్నీ భరించగలుగుతాడు కాబట్టే దేవాలయాన్ని కట్టండి. భగవంతుడు భరించినట్లుగా మనం భరించలేము. కాబట్టి భగవంతుడికి వదిలేయటం చాలా ఉత్తమం. స్వస్తి.